Jaya vihariకి స్వాగతం. ముందుగా Jaya vihari ప్రేక్షకులకు మరియు విద్యార్థులకు గాంధీ జయంతి శుభాకాంక్షలు. నేడు గాంధీ జయంతిని పురస్కరించుకుని మన Jaya vihariలో గాంధీజీ కలలు కన్న బేసిక్ విద్యా విధానాన్ని గురించి కొన్ని విషయాలు తెలియజేయడానికి మన ముందు ఉన్నారు జ్యోతి మరియు రవితేజ. నమస్తే టీచర్. నమస్తే టీచర్. నమస్తే జ్యోతి, నమస్తే రవితేజ. మరి కార్యక్రమాన్ని ప్రారంభించండి. Thank you teacher. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ ధన్యవాదములు. నేడు గాంధీ జయంతిని పురస్కరించుకొని గాంధీ గారి గురించి కొన్ని ముఖ్య విషయాలు. మహాత్మా గాంధీ అక్టోబర్ రెండవ తారీఖు పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో జన్మించారు. తల్లి పుత్లీబాయ్, తండ్రి కరంచంద్ గాంధీ. ఆయన జన్మస్థలం గుజరాత్లోని పోర్బందర్. ఈయన బాల్యంలో రామాయణ మహాభారత కథలను ఎంతో శ్రద్ధగా వినేవారు. మరియు శ్రవణ కుమారుడు, హరిశ్చంద్రుని నాటకాలను ఆయన ఎంతో శ్రద్ధగా చూసేవారు. ఈ హరిశ్చంద్రుని నాటకం, శ్రవణ కుమారుని నాటకం చూడడం గాంధీజీ జీవితంపై ఎంతో ప్రభావాన్ని చూపించాయి. గాంధీజీ తన నమ్మినటువంటి సిద్ధాంతాలు సత్యం, అహింస అనేటువంటివి శ్రవణకుమారుడు మరియు హరిశ్చంద్రుని నాటకాల ద్వారానే ప్రేరేపించబడ్డారని తెలుస్తుంది. రవితేజ, ఇప్పుడు గాంధీజీ యొక్క విద్యాభ్యాసాన్ని తెలుసుకుందాం. ప్రాథమిక విద్య పోర్బందర్లోను, హై స్కూల్ విద్య రాజ్కోట్లోను గాంధీజీ కొనసాగించారు. గాంధీజీకి సత్యత అనేటువంటిది ప్రాథమిక స్థాయిలోనే అలవడింది అనుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను విను రవితేజ. ఆ రోజు గాంధీజీ చదువుతున్నటువంటి పాఠశాలలో ఇన్స్పెక్షన్ చేయడానికి ఒక అధికారి పైనుంచి వచ్చారు. అప్పుడు ఉపాధ్యాయుడు గాంధీజీని ఒక స్పెల్లింగ్ బోర్డు పైన రాయమని చెప్పారు. అందుకు గాంధీజీ స్పెల్లింగ్ రాశారు, కానీ అందులో మిస్టేక్ ఉంది. అప్పుడు ఉపాధ్యాయుడు అధికారి చూడకుండా ఆ స్పెల్లింగ్ని పుస్తకం చూసి సరిచేయమని సైగ చేశారు. అందుకు గాంధీజీ నిరాకరించారు. అప్పుడు గాంధీజీ, నేను చేసింది తప్పు, దానికి గాను మీరు ఎటువంటి పనిష్మెంట్ ఇచ్చినా నేను సిద్ధంగా ఉన్నాను, అంతే తప్ప నేను తప్పు చేయను అని సమాధానం చెప్పారు. అలాంటి సత్యత అనేది గాంధీజీకి చిన్నప్పటి నుంచే అలవాటు పడింది అనడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. తర్వాత పద్దెనిమిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో కస్తూర్బాతో గాంధీజీ వివాహం జరిగింది.
తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఏడులో మాధ్యమిక విద్య శ్యామల్దాస్ కాలేజీ అహ్మదాబాద్లో జరిగింది. తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ నాలుగవ తేదీన ఇంగ్లాండ్ ప్రయాణమయ్యారు. లా విద్య కోసం ఆయన ఇంగ్లాండ్ వెళ్ళి చదువుకున్నారు. లా డిగ్రీ సంపాదించడానికి ఇంగ్లాండ్ వెళ్ళడానికి తల్లి ఇంకా ఇతర కుటుంబ సభ్యులు అంగీకారం తెలుపలేదు. దానికి కారణం సముద్ర ప్రయాణం చేయకూడదనేటువంటి ఒక నమ్మకం. గాంధీజీ ఇంగ్లాండ్ ప్రయాణానికి తల్లిని ఇంకా ఇతర కుటుంబ సభ్యుల్ని ఎంతో కష్టపడి ఒప్పించారు. అందుకు గాను గాంధీజీ తన తల్లికి మూడు రకాల ప్రమాణాలు చేశారు. మొదటిది మద్యాన్ని ముట్టను, రెండవది మాంసాన్ని ముట్టను, మూడు స్త్రీని ముట్టను అని ఈ విధమైన ప్రమాణాలు చేసి తల్లిని ఒప్పించి ఇంగ్లాండ్ వెళ్ళి లా డిగ్రీ సంపాదించారు. తల్లి అనుమతితో ఇంగ్లాండ్ ప్రయాణమయ్యారు. తర్వాత పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మరలా తిరిగి ప్రయాణమయ్యి ఇండియాకి వచ్చారు. ఆ సంవత్సరంలోనే గాంధీజీ తల్లి మరణించారు. గాంధీజీ భారతదేశం వచ్చిన తర్వాత ఉద్యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నారు. తర్వాత పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో ఒక కేసు నిమిత్తం దక్షిణాఫ్రికా వెళ్ళారు గాంధీజీ. తర్వాత పద్దెనిమిది వందల తొంభై మూడు నుండి పంతొమ్మిది వందల పద్నాలుగు వరకు సౌత్ ఆఫ్రికా వర్గరహిత సమాజం కోసం ఎన్నో పోరాటాలు చేశారు. ఈ పోరాటాలన్నీ సౌత్ ఆఫ్రికాలో భారతీయులు వర్గరహిత సమాజం కోసం జరిగిన పోరాటాలుగా పేర్కొనవచ్చు. పంతొమ్మిది వందల పదిలో జోహన్నస్బర్గ్ టాల్స్టాయ్ ఫామ్ అంటే ఆశ్రమాన్ని నిర్మించారు. ఈ ఆశ్రమంలో ప్రధానమైనటువంటి సూత్రం సత్యం, అహింస అనేటువంటివి. ఇరవై ఒక్క సంవత్సరాలు సౌత్ ఆఫ్రికాలో గడిపి పంతొమ్మిది వందల పదిహేను జనవరి తొమ్మిదిన ఇండియాకి మరలా తిరిగి వచ్చారు గాంధీజీ. జనవరి తొమ్మిదిన గాంధీజీ ఇండియాకి తిరిగి వచ్చిన సందర్భంగా మనం ఈ రోజుకి ఎన్ఆర్ఐ డేస్ని జనవరి తొమ్మిదినే జరుపుకుంటున్నాం. తర్వాత పంతొమ్మిది వందల పదహారు పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు భారత స్వాతంత్రోద్యమంలో ఆయన ఎంతో కీలకమైనటువంటి పాత్రను పోషించారు. గాంధీజీ యొక్క రాజకీయ గురువు గోపాలకృష్ణ గోఖలే. గాంధీజీకి మహాత్మా అనే బిరుదుని రవీంద్రనాథ్ ఠాగూర్ ఇచ్చారు. రవీంద్రనాథ్ ఠాగూర్కి గాంధీజీ ఒక బిరుదు ఇచ్చారు, అది గురుదేవ్ అనే బిరుదు. గాంధీజీ భార్య కస్తూర్బా మరణించినప్పుడు బాపు జాతిపిత అని సంబోధిస్తూ తన సంతాపాన్ని తెలియజేశారు. బాపు జాతిపిత అనేటువంటి బిరుదుల్ని సుభాష్ చంద్రబోస్ గాంధీజీకి ఇచ్చారన్నమాట. అవును మరి, పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరి ముప్పైవ తేదీన గాంధీజీ తుది శ్వాసను విడిచారు. ఇక గాంధీజీ రచనలు చూస్తే my experiment with truth, దీన్ని తెలుగులో సత్యశోధన అంటారు. ఇది గాంధీజీ యొక్క ఆత్మకథ. మరియు సత్యాగ్రహ అనేది గాంధీజీ యొక్క రచనలు. సత్యశోధన అనే గ్రంథంలో సత్యం, అహింస అనేవి ఆయన సూచించిన విధానాలు ప్రపంచానికే నేడు మార్గదర్శకాలుగా నిలబడ్డాయి. గాంధీజీ సత్యము, అహింస ద్వారా ఒక జాతికి, ఒక దేశానికి స్వతంత్రాన్ని తీసుకురాగలిగాడు అంటే కేవలం అది గాంధీజీ యొక్క గొప్పతనం మాత్రమే. గాంధీజీ స్థాపించిన పత్రికలు యంగ్ ఇండియా, హరిజన్, నవజీవన్. ఈ హరిజన్ అనేటువంటి పత్రిక ఎంతో ప్రధానమైనది. ఎందుకంటే గాంధీజీ బేసిక్ ఎడ్యుకేషన్ గురించి హరిజన్ అనేటువంటి పత్రికలోనే తెలియజేశారు. ఇక గాంధీజీ స్థాపించినటువంటి ఆశ్రమాలు ఫీనిక్స్ అనేటువంటిది డర్బన్ సౌత్ ఆఫ్రికాలో స్థాపించారు. టాల్స్టాయ్ అనేటువంటి ఆశ్రమం జోహన్బర్గ్, అది కూడా సౌత్ ఆఫ్రికాలోనే స్థాపించారు. సబర్మతి ఆశ్రమం గుజరాత్ ఇండియాలో, వార్ధా ఆశ్రమం మహారాష్ట్ర ఇండియాలో స్థాపించారు. జ్యోతి, ఇక జీవిత తత్వం చూస్తే దైవం పట్ల అమితమైన విశ్వాసం. అవును రవి, ఆయన చనిపోయే సమయంలో కూడా హే రామ్ అంటూ మరణించారని మనకు తెలుసు కదా. రెండవదిగా సత్యం, అహింస. సత్యాన్ని కనుగొనడానికి నిరంతరం ఆయన ప్రయత్నిస్తూనే ఉండేవారు. మరియు ప్రేమ, truth, non violence and love అనేటువంటివి గాంధీజీ యొక్క జీవిత తత్వాలు. సోదరభావం అంటే కులం, మతం, వర్ణం, వర్గరహిత సమాజం కోసం ఆయన నిరంతరం వెతికాడు. సమాజ సేవ కోసం అనేక ఆశ్రమాలను స్థాపించి నిమ్న జాతీయుల అభివృద్ధి కోసం ఈయన ఎంతో పాటుపడ్డారు. గాంధీజీ యొక్క జీవిత తత్వంలో రామరాజ్య స్థాపన అనేటువంటిది ఆయన ప్రధాన అంశాల్లో మరొకటి. దేశంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించేవారు. గాంధీజీ యొక్క విద్యాతత్వం గురించి తెలుసుకుంటే మానవునిలో మరియు శిశువులో అత్యున్నతమైన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులను సమగ్రంగా వెలికి తీయడమే విద్య.
అంటే మనలో ఉన్న శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులను వెలికితీసేదే విద్య అన్నమాట. ఈ విధమైనటువంటి విద్య విద్యార్థిని అత్యున్నతమైన స్థాయికి చేర్చగలదు. అక్షరాస్యత మాత్రమే విద్య కాదు, శారీరక అభివృద్ధి, క్రీడల ద్వారా ప్రజ్ఞాభివృద్ధి. శారీరక అభివృద్ధి, ప్రజ్ఞాభివృద్ధికి తోడ్పడేదే విద్య అని గాంధీజీ అభిప్రాయం. మరియు గాంధీజీ ఆంగ్ల సంస్కృతి విద్యావంతుల జీవితాలను నాశనం చేసి వారు స్వదేశంలో విదేశీయులుగా వ్యవహరించే వాతావరణం తయారైంది. అంటే ఆంగ్ల సంస్కృతిని పాటించడం ద్వారా మనం మన దేశంలోనే విదేశీయులుగా ఉన్నామని గాంధీజీ అభిప్రాయం. గాంధీజీ ఒక ఆదర్శవాది. తాను నమ్మిన సిద్ధాంతాల కోసం ఆయన జీవితాంతం వాటిని కొనసాగించారు. అవే సత్య మార్గం, అహింసా మార్గం. మరియు ఆయన ఒక ప్రకృతివాది. స్వచ్ఛత ద్వారా ప్రకృతిని కాపాడవచ్చని ఆయన నమ్మారు. ఆయన ఒక వ్యవహారిక సత్తావాది కూడాను. తన లక్ష్యాలను సాధించడం కోసం వ్యవహారిక సత్తావాదిగా ఆయన నిలబడ్డారు. గాంధీజీ యొక్క విద్యా లక్ష్యాలు తెలుసుకుందామా జ్యోతి? మొదటిదిగా స్వయం పోషక లక్ష్యం. అంటే జీవనోపాధిని పొందాలి, తన కాళ్ళపైన తాను నిలబడాలి. అంటే సెల్ఫ్ సఫిషియన్సీ. అంటే మన కాళ్ళపైన మనం నిలబడాలి, మన ఆహారాన్ని మనమే సంపాదించుకోవాలి. దీన్నే బ్రెడ్ అండ్ బటర్ ఎయిమ్ అని కూడా అంటారు. మూడవదిగా శీల నిర్మాణం. ఇది విద్య యొక్క అంతిమ లక్ష్యం. విద్యలో అతి ప్రధానమైనటువంటిది శీల నిర్మాణం. విద్య ఒక వ్యక్తిని ఆదర్శవంతమైన వ్యక్తిగాను, శీల నిర్మాణం కలిగినటువంటి వ్యక్తిగాను తయారు చేసేదిగా ఉండాలి. తర్వాత సర్వతోముఖాభివృద్ధి. అంటే విద్య అనేటువంటిది ఆల్రౌండ్ డెవలప్మెంట్గా ఉండాలి. అంటే శారీరక, మానసిక, భౌతిక శక్తులు అభివృద్ధి చెందేదిగా విద్య ఉండాలి. గాంధీజీ చెప్పిన సూత్రాల్లో త్రీ ఆర్ఎస్ అంటే రైటింగ్, రీడింగ్, ఆర్థమెటిక్, ఈ ఈ మూడింటిని ఆయన నేర్చుకోవాలని చెప్పారు. మరియు త్రీ హెచ్ ఫాలో అవ్వాలని చెప్పారు. అదేంటి? Head, heart and hand. ఈ మూడింటి సమన్వయంతోనే సర్వతోముఖాభివృద్ధిని సాధించగలమని గాంధీజీ ప్రగాఢంగా విశ్వసించారు. తర్వాత పౌరసత్వ శిక్షణ. అంటే తమ హక్కులు, బాధ్యతలు, సమస్యలు వీటిని గుర్తించాలి.
తమ హక్కులు, బాధ్యతలు, సమస్యలు గుర్తించి వాటిని పరిష్కరించడానికి అనువైన మార్గాలను సూచించేదే విద్య అని గాంధీజీ చెప్పారు. తర్వాత సోషల్ అప్లిఫ్టింగ్ అండ్ వెల్ఫేర్ అంటే సర్వోదయ ఉద్యమం ద్వారా దీన్ని సాధించారు. వెనుకబడిన వర్గాల అభివృద్ధికి సర్వోదయ ఉద్యమాన్ని ప్రారంభించారు గాంధీజీ. ఈ సర్వోదయ ఉద్యమం సత్యం, అహింస, ప్రేమ అనేటువంటి సూత్రాల మీద ఆధారపడి నడిచింది. అయితే వీటన్నిటినీ సాధించడానికి ఒక పాఠ్య ప్రణాళికను గాంధీజీ రూపొందించారు. అందులో మొదటిది మౌలికమైన వృత్తి అంటే బేసిక్ క్రాఫ్ట్, వ్యవసాయం, నూలు వడకడం, కార్పెంటరీ క్రాఫ్ట్. వీటి ద్వారా విద్యార్థి ఆర్థిక శక్తిని పొందుతాడు. ఈ బేసిక్ క్రాఫ్ట్లో హెడ్, హార్ట్, హ్యాండ్ ఈ మూడు కూడా కలుస్తాయి. ఒకటవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు మాతృభాషలోనే బోధన ఉండాలని గాంధీజీ తెలియజేశారు. ఇక సామాజిక శాస్త్రంలో ఏ ఏ విషయాలు నేర్పించాలో గాంధీజీ తెలియజేశారు. సాంఘిక శాస్త్రం, భౌతిక పరిసరాలు, చరిత్ర, సంస్కృతి, ప్రభుత్వ విధానాల గురించి కూడా విద్యార్థికి తెలియజేయాలని చెప్పారు. అదే సైన్స్ విషయానికి వస్తే అంటే సామాన్య శాస్త్రం, ప్రకృతి అధ్యయనం, జంతు శాస్త్రం, శరీర ధర్మశాస్త్రం, రసాయన శాస్త్రం మరియు ఆరోగ్యం, పరిశుభ్రత గురించి తెలియజేయాలని చెప్పారు. గణితం, లెక్కల విషయానికి వస్తే ప్రాథమిక జ్ఞానం ఉండాలి, అంతే తప్ప ఎక్కువ హైలీగా ఉండేటువంటి మ్యాథ్స్ అవసరం లేదు ప్రాథమిక స్థాయిలో అని గాంధీజీ యొక్క అభిప్రాయం. అంటే విద్యార్థి దశలోనే తన జీవనానికి సంబంధించినటువంటి లెక్కలు ఉండాలి. అంటే డబ్బులు లెక్క పెట్టడం, తీసుకోవడం ఇలాంటి విషయాల్లో చక్కటి జ్ఞానం ప్రాథమిక స్థాయిలోనే ఉండాలి. దానికి సంబంధించినటువంటి లెక్కలు కూడికలు, తీసివేత, భాగహారం, గుణకారం వస్తే చాలు. అంతేకాకుండా చిత్రలేఖనము, సంగీతం కూడా విద్యార్థి దశలోనే విద్యార్థికి అలవడాలని గాంధీజీ చెప్పారు. రవి, ఇక గాంధీజీ బోధనా పద్ధతుల గురించి ఈ విధంగా తెలియజేశారు. టీచింగ్ మెథడ్స్, సహసంబంధం, కోరిలేషన్. విజ్ఞానాన్ని వృత్తిలో సహసంబంధించి నేర్చుకోవాలి. విషయాలన్నింటినీ ఒక వృత్తి చుట్టూ సమగ్రపరిచి నేర్చుకోవాలి. అంటే ఇక్కడ మనం నేర్పించబడేటువంటి సబ్జెక్టు ఏదైనా ఒక వృత్తికి సంబంధించినదై ఉండాలి. అది ఎలా అంటే వ్యవసాయం ఉందనుకోండి, వ్యవసాయాన్ని ప్రాక్టికల్గా నేర్పించి దాని ద్వారా వారు డబ్బు సంపాదించే విధంగా విజ్ఞానాన్ని అందించాలి. అంటే ఒక సబ్జెక్టు దానికి సంబంధించిన ఒక కోర్సు, ఒక క్రాఫ్ట్ కోర్సు నేర్పించాలి. అంటే విజ్ఞానాన్ని వృత్తితో సహసంబంధించి నేర్చుకోవాలనేది గాంధీ గారి ఆశయం. తర్వాత వృత్తి ద్వారా బోధన అంటే వొకేషనల్ టీచింగ్ జరగాలని గాంధీ గారు చెప్తారు. ఇందులో చేతి పనిని కేంద్రంగా చేసుకుని బోధన జరిగే విధానాన్ని వొకేషనల్ టీచింగ్ అంటారు. ఇది ప్రాథమిక స్థాయిలో అలవర్చుకోవాలని గాంధీ గారు చెప్పారు. ఇందులో కుట్లు, అల్లికలు, బుట్టలల్లడం ఇటువంటి పనులన్నీ ఇందులోకి వస్తాయి. ఇందులోనే స్వీయ అనుభవాల ద్వారా బోధన జరగాలని గాంధీ గారి ఆశయం. విద్యార్థి తన అనుభవాల ద్వారా నేర్చుకోవడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. యాక్టివిటీ బేస్డ్ అదే కృత్యాధార బోధన. అదేవిధంగా స్వీయ అనుభవాల ద్వారా కూడా బోధన జరగాలి, ఎక్స్పీరియన్స్ చెందాలి, సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి అని గాంధీ గారి ఆశయం. అదేవిధంగా ఉపన్యాస పద్ధతి, లెక్చరర్ మెథడ్, తర్వాత చర్చా పద్ధతి, డిస్కషన్ మెథడ్ కూడా ఉండాలి. విద్యార్థి ప్రశ్నించడం ద్వారా కూడా, అంటే క్వశ్చనింగ్ మెథడ్ అనమాట, ప్రశ్నించడం ద్వారా కూడా నేర్చుకోవాలని గాంధీజీ చెప్తారు. ఇంకా లెర్నింగ్ బై డూయింగ్. ఇవన్నీ ప్రాథమిక విద్యా స్థాయిలో బోధనా పద్ధతుల గురించి గాంధీజీ చెప్పినటువంటి విషయాలు. తర్వాత ఉపాధ్యాయుడు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని గాంధీజీ ఈ విధంగా చెప్పారు. గాంధీజీ ఉపాధ్యాయుడికి ఉన్నతమైన స్థానాన్ని ఇస్తాడు. గాంధీజీ ఉపాధ్యాయుడికి ఉండవలసినటువంటి లక్షణాలని ఈ విధంగా చెప్పారు. వృత్తి పట్ల అంకిత భావం, డెడికేషన్ అండ్ కమిట్మెంట్ అనేటువంటిది ఉండాలి. వృత్తి పట్ల అంకిత భావం లేనటువంటి ఉపాధ్యాయుడు టీచింగ్ చేయకూడదని గాంధీ గారు అంటారు. ఉపాధ్యాయుడు సుశిక్షితుడై ఉండాలి, అంటే వెల్ ట్రైన్డ్ అయి ఉండాలి. ఇంకా విజ్ఞాన ఘనుడై ఉండాలి, అంటే తాను బోధించేటువంటి అంశం మీద పూర్తి జ్ఞానం కలిగి ఉండాలి. ఇంకా ఉపాధ్యాయుడు దేశభక్తుడై ఉండాలి. దేశభక్తుడైన ఉపాధ్యాయుడు అనేక మంది దేశభక్తులను తయారు చేయగలుగుతాడు. ఇంకా ఉపాధ్యాయునికి చక్కని శీలం, మంచి గుణం ఉండాలి, మానసికంగా దృఢంగా ఉండాలి. ఇంకా వేలాది మందికి అక్షర జ్ఞానం ఇవ్వగలిగేవాడుగా ఉపాధ్యాయుడు ఉండాలి, అంటే ready to serve the masses. మరి విద్యార్థి ఎలా ఉండాలి? విద్యార్థి క్రమశిక్షణ గలవాడుగా ఉండాలి మరియు బ్రహ్మచర్యం కలవాడుగా ఉండాలి. క్రమశిక్షణ, డిసిప్లిన్, స్వీయ క్రమశిక్షణ అంటే విద్యార్థి అంతర్గతంగా క్రమశిక్షణ కలిగి ఉండాలి. దండనకు గాంధీజీ వ్యతిరేకం. విద్యార్థి సెల్ఫ్ డిసిప్లిన్ కలిగి ఉండాలని గాంధీజీ యొక్క ఆకాంక్ష.
గాంధీజీ దండనకు వ్యతిరేకం, అంటే పనిష్మెంట్కి ఇవ్వకూడదని గాంధీజీ చెప్తారు. ఇక గాంధీజీ తన విద్యా విధానంలో స్త్రీ విద్యకు అధిక ప్రాధాన్యతనిచ్చారు. పురుషుడితో సమానంగా స్త్రీకి విద్యను అందించాలి అన్నారు. స్త్రీకి ప్రాథమిక విద్యతో పాటు ఇంటి వ్యవహారాలు, పిల్లల పెంపకం, నర్సింగ్, పరిశుభ్రతలో శిక్షణ ఇప్పించాలన్నారు. ప్రాథమిక స్థాయిలోనే వీటన్నింటిపైన శిక్షణ ఇప్పించాలని గాంధీజీ అభిప్రాయపడ్డారు. తర్వాత ప్రాతిపదిక విద్య, బేసిక్ ఎడ్యుకేషన్. ఈ బేసిక్ ఎడ్యుకేషన్ అంశాలను గాంధీజీ తన పత్రిక అయిన హరిజన్లో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ప్రచురించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో అక్టోబర్ ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో నిర్వహించినటువంటి కాన్ఫరెన్స్, వార్దా ఎడ్యుకేషన్ కాన్ఫరెన్స్లో దీని గురించి ప్రస్తావించడం జరిగింది. బేసిక్ ఎడ్యుకేషన్ని నయి తాలిం అని, నూతన విద్యా విధానం, వార్దా ప్రణాళిక అని రకరకాల పేర్లు ఉన్నాయి. నయి తాలిం అంటే నయి అంటే కొత్త, తాలిం అంటే విద్య, కొత్త విద్యా విధానం అని, లేదా నూతన విద్యా విధానం, వార్దా ప్రణాళిక అని పేర్లు. అసలు బేసిక్ ఎడ్యుకేషన్లో ఏముంది, ఏం చెప్తుంది అంటే ప్రాతిపదిక విద్య, మౌలిక విద్య అంశాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. పిల్లలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి అని, free and compulsory education for all children. ఇంకా ఏడు నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు, అంటే ఒకటి నుండి ఎనిమిదవ తరగతి వరకు విద్యార్థులకు ఉచితంగానే నిర్బంధంగాను విద్యను అందించాలి అని గాంధీజీ చెప్పారు. మరియు అతి ప్రధానమైనటువంటిది బోధన మాతృభాషలోనే జరగాలని గాంధీజీ కలలుగన్నారు. మరియు క్రాఫ్ట్ సెంటర్డ్ ఎడ్యుకేషన్గా ఉండాలి, అంటే త్రీ హెచ్ అనమాట, హెడ్, హార్ట్, హ్యాండ్, ఈ మూడింటిని సమ్మేళితం చేసి విద్యా బోధన ఉండాలి. చివరిదిగా ఎంఫసైజింగ్ ఆన్ కొలాబరేటివ్ లెర్నింగ్ అంటే అంటే సమన్వయంతో కూడినటువంటి విద్య. మనసు, శరీరము మరియు ఆధ్యాత్మికత ఈ మూడింటిని కలిపి ఉండేదే ఈ ఎంఫసైజింగ్ ఆన్ కొలాబరేటివ్ లెర్నింగ్. ఇంకా హెడ్, హార్ట్, హ్యాండ్ ఈ మూడింటి సమన్వయం ద్వారా కూడా విద్యను నేర్చుకోవాలని గాంధీ గారు చెప్తారు. Development of faith on truth, non violence, సత్యం, అహింస. సత్యము మరియు అహింసపై అవగాహన కలిగి ఉండాలి. అవేర్నెస్ ఆన్ సోషల్ సర్వీసెస్, సమాజ సేవ. విద్య సమాజ సేవకు ఉపయోగపడేలా ఉండాలి. సమాజ సేవ అందించడానికి అనుకూలంగా ఉండాలి. వేల మందికి సేవ చేసే విధంగా విద్య ఉండాలి.
Development of self reliance and patriotism అంటే స్వయం నమ్మకం, దేశభక్తి. అంటే తన పట్ల తనకు నమ్మకం మరియు దేశభక్తి పెంచే విధంగా విద్య ఉండాలి. Sensitize on cleanliness and untouchability, పరిశుభ్రత మరియు అంటరానితనం. ప్రాథమిక స్థాయిలోనే పరిశుభ్రత గురించి నేర్పించాలి, అంటరానితనం గురించి అవగాహన కల్పించాలి. చివరిదిగా emphasis on character building and moral development, శీల నిర్మాణం, నైతికాభివృద్ధి. ప్రాథమిక స్థాయిలోనే విద్యార్థికి వీటన్నింటిపైన అవగాహన కల్పించాలని గాంధీ గారు కోరుకున్నారు. గాంధీజీ కలలు కన్న బేసిక్ విద్యా విధానంలో పిల్లవాడి యొక్క శారీరక, భౌతిక మరియు నైతిక విలువల్ని పెంపొందింపచేయాలి. అది ఏ విధంగా చేయాలి? ఈ మూడింటి యొక్క డెవలప్మెంట్ కేవలం హ్యాండ్ క్రాఫ్ట్ ద్వారానే సాధించవచ్చు అని గాంధీ గారు బేసిక్ విద్యా విధానంలో పేర్కొన్నారు. హ్యాండ్ క్రాఫ్ట్ ద్వారానే ఆల్రౌండ్ ఎడ్యుకేషన్ జరుగుతుంది. ఇదే బేసిక్ విద్యా విధానం యొక్క ప్రధాన లక్షణం మరియు లక్ష్యం. ఇదండి ఈరోజు గాంధీజీ కలలుగన్న బేసిక్ విద్యా విధానం. ఈ విద్యా విధానం త్వరలో అమలు కావాలని మనం అందరం కోరుకుందాం. అందరికీ మరొకసారి గాంధీ జయంతి శుభాకాంక్షలు. డియర్ ఫ్రెండ్స్, మరి మీకు ఈ కార్యక్రమం నచ్చిందా? నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో కార్యక్రమంతో మరలా మీ ముందుకు వస్తాం. Bye friends.